హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు వీడియోలో మిడిల్ క్లాస్ బడ్జెట్ ఐడియాలు అయితే కొన్ని అయితే మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నానండి. ముందుగా పొద్దున్నే నిద్ర లేచేసి బయట ఇల్లు వాకిళ్ళు అన్నీ ఊడ్చేసుకొని ఆ తర్వాత వంట పని అయితే పూర్తి చేసుకున్నానండి. ఇవి మొన్న శనివారం రోజు తీసుకొచ్చుకున్న కూరగాయలు అన్నీ ఫ్రిడ్జ్లో అయితే ఇలా అయితే సర్దుకున్నాను. ఇందాక బయట కాకరకాయలు, టమాటాలు, అవి గెనిసిగడ్డలు చూపించాను కదండి, అవి అయితే మా అన్నయ్య తీసుకొచ్చి ఇచ్చాడు. ఇన్ని కూరగాయలు ఉన్నప్పటికి కూడా మా అన్నయ్య తీసుకొచ్చి ఇస్తే వద్దనైతే నేను అనలేదండి. ఉంటే ఏమవుతుంది, ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఇంకొక వారం కలిసి వస్తాయి కదండి. ఇలా కొబ్బరి చిప్పలు దేవుడికి కొట్టిన తర్వాత నీట్గా కడిగేసి తుడిచి ఫ్రిడ్జ్లో పెట్టినట్లయితే చిప్పకి చిప్పలు వేసి వచ్చిద్దండి ఈజీగా, మనం ఏం కష్టపడాల్సిన అవసరం లేదు. ఇంకా వంట పని అయిపోయింది. మా పాప మా ఆయన వెళ్ళిపోయారండి. ఇంకా బోళ్ళు, అంట్లు, బట్టలు అయితే ఉన్నాయి. సాయి చూడండి ఫ్రెండ్స్, ఈడ పని చేసుకుంటున్నాను కదా, అందుకని ఇంటి వెనకాల కొంచెం ప్లేస్ ఉంటుంది, అక్కడైతే ఆడుకుంటున్నాడు. ఇగోండి బట్టలు అయితే ఉతకడానికి వేసేసాను. అలాగే అంట్ల మీద చెత్త అంతా, అంట్లలోని చెత్త మొత్తం తీసేసుకొని ఇక ఆ నీళ్ళు అయితే చల్లేసానండి. ఇన్ని బట్టలు ఉన్నాయి ఫ్రెండ్స్ మడత పెట్టడానికి. 2-3 రోజుల నుంచి అయితే మడత పెడతలేదండి. ఓన్లీ ఉతుకుడే అవుతుంది కానీ మడత పెట్టడం కాలేదు. ఇవన్నీ కంప్యూటర్ వర్క్ వచ్చిన చీరలండి. నిన్న వీటికి వీడియో కూడా చేశాను, ఎవరన్నా చూడని వాళ్ళు ఉంటే మన ఛానల్లో ఉందండి, ఒకసారి చూసేయండి. ఇలా కుట్టాల్సిన బట్టలు అయితే మిషన్ మీద ఇలా ముందుగానే తీసి పెట్టుకుంటానండి. ఏ అయితే కుట్టాలో అవి తీసి పెట్టుకుంటాను. ఎండ మాత్రం మామూలుగా లేదండి, ఫుల్ ఎండలు కొడుతున్నాయి. ఇది పొద్దు పొద్దున్నే కానీ ఎండ చూడండి 7 దాటిందో లేదో వచ్చేసింది. ఇవన్నీ నేను ఆన్లైన్లో బుక్ చేసుకున్న ట్రైపాడ్లు అండి. కానీ ఒక్కటి కూడా చూడండి ఫ్రెండ్స్ పనికి వచ్చేటట్లేవు. అంటే ఎందుకు పనికి రావట్లేదంటే సాయి మొత్తం ఇరక్కొట్టేశాడండి. ఇది ఒక్కటి మాత్రం పనిచేస్తుంది. ఇది బయటికి వెళ్ళేటప్పుడు యూజ్ చేసుకోవడానికే అండి. ఇక్కడ స్టాండ్కి పెట్టి తీయటానికి అయితే వీలు కావట్లేదు. మళ్ళీ ఇంకొక అయితే బుక్ చేసుకోవాలి. ఆ ట్రైపాడ్లన్నీ చెత్త సామాన్లకి ఎత్తే 5 రూపాయలు కూడా ఇయ్యరండి. ఇందాక మిడిల్ క్లాస్ బడ్జెట్ ఐడియాస్ అని చెప్పాను కదా, అంటే ఏం లేదండి, మనం ఇంట్లో పనులు చేసుకుంటానే ఏదో ఒకటి మనకి చేతనైన పని చేసుకొని డబ్బులు సంపాదించటం అండి. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఇంట్లో పనులన్నీ అయినా కూడా నేనేం ఖాళీగా ఉండనండి. ఇటు సాయిని అంటే నా కొడుకుని చూసుకోగలుగుతున్నాను. అలాగే కంప్యూటర్ వర్క్ కూడా వేస్తానండి. స్టోన్స్ చూడండి, కంప్యూటర్ వర్క్ వేయటమే కాదు స్టోన్స్ పెట్టడం కూడా కష్టమేనండి. ఇలా గమ్ము పెట్టి ఆ గమ్ము డబ్బాకి స్టోన్స్ అయితే అంటించి ఇట్లా పెట్టినట్టయితే ఈజీగా మనం పెట్టేసుకోవచ్చు. ఇలా బయటికి వెళ్ళకుండా ఇంట్లో ఉండి మనం చేయగలిగిన పనులు, ఒక ఆడవారికి ఏం పనులు ఉంటాయండి, టైలరింగు, ఇంకా తర్వాత ఇలా కంప్యూటర్ వర్క్స్ లేదా శారీలకి ఫాళ్ళు కుట్టుకోవడం, ఇంకా లైనింగ్లు ఫాల్స్, కొన్ని కొన్ని చీరలు తెచ్చి అమ్ముకోవడం, ఇలాంటివి మనం ఇంట్లో ఉండే మన పిల్లల్ని మన భర్తని చూసుకుంటా చేసుకునే చిన్న చిన్న బిజినెస్లు అండి. అందుకనే ఈరోజు కొన్ని మిడిల్ క్లాస్ బడ్జెట్ ఐడియాలు అయితే మీతో షేర్ చేస్తానని అన్నాను. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, అన్ని పనులు ఉన్నాయి కానీ ఈ బ్లౌజ్ అనేది కస్టమర్కి నేను ఇచ్చేయాలి, ఎందుకంటే వర్క్ కంప్లీట్ అయ్యిందండి. స్టోన్స్ మాత్రం పెట్టడం కాలేదు. ఇంకేం చేశాను, ముందైతే స్టోన్స్ పెట్టేస్తున్నాను, ఎందుకంటే కొంచెం సేపు ఆరాలండి. ఇవన్నీ బాగా ఎండాలి కదా స్టోన్స్ అన్నీ, లేకుంటే ఊడిపోతాయండి. అందుకని ఆ పనులన్నీ ఉన్నప్పటికి కూడా ఇలా స్టోన్స్ అయితే ముందు పెట్టేసి ఆరబెట్టేసిన తర్వాత ఇంకా ఆ పనులన్నీ అయితే నేను కంప్లీట్ చేసుకున్నానండి. ఈరోజు వీడియోలో నైటీకి కుట్లేయటం ఎలా అనేది చూపిస్తానండి. అదేందక్క నైటీకి కుట్లేయటం కూడా చూపియాలా, మరి నైటీ కుట్టుకోవటం కూడా రాదా అక్క అని అంటారు ఏమో. కాదండి, ఇప్పుడు కొన్ని పెద్ద పెద్ద సైజు నైటీలు అయితే వస్తూ ఉంటాయి కదా, మనము చిన్న అది మన సైజుకి అనేది మార్చుకోవాలి. ఇప్పుడు కుట్టు మీద కుట్టు అయితే ఎవరైనా వేస్తారండి, కానీ అది కట్ చేసి కుట్టాలనేది అందరికీ రాదు. అంతెందుకండి, ఇది సమ్మర్ సీజన్ కదా. మొన్న ఒక వీడియోలో 1 అవర్కి 3 బ్లౌజెస్ కుడితే మా ఆయన డ్రెస్ కొనిస్తా అని చెప్పాడండి. నేనైతే కుట్టి చూపించాను. కుట్టి చూపిస్తే ఆయన డ్రెస్తో పాటు కొన్ని నైటీలు కూడా తీసుకొచ్చుకున్నాను. అది వీడియో కూడా చేశానండి. కొంతమంది అయితే నైటీస్ అయితే బాగున్నాయి అని అన్నారు. అంటే కొంతమంది అంటే ఇళ్ళ పక్కన వాళ్ళు, మా లైన్లో వాళ్ళు, అలా తెలిసిన వాళ్ళు మిషన్ దగ్గరకు వచ్చేవాళ్ళు. అక్క మరి మాకు కూడా తీసుకురావచ్చు కదా నైటీలు అని అయితే అడిగారు. అందుకని ఒక 20 నైటీలు అయితే తీసుకొచ్చానండి. తీసుకొచ్చి అమ్మాను, తీసుకున్నారు. తీసుకొని అమ్మాయికి ఏమైందంటే మిషన్ ఉంది కానీ కుట్టు మీద కుట్టేయటం వచ్చాక నైటీ సైజ్ చేసుకోవడం అనేది రాదని చెప్పి మళ్ళీ పాపం మిషన్ ఉన్నప్పటికీ కుట్లకి నాకే ఇచ్చిందండి. ఇంక నేను 4 నైటీలు అయితే సైజ్ చేసి ఇచ్చాను. ఇప్పుడు మీకు చూపిస్తున్న నైటీ అయితే నాదేనండి. చూడండి, ఈ వీడియోలో చూపించిన ప్రకారం కొలత నైటీ పైన వేసేసి అది ఎంత హైట్ ఉంది, షోల్డర్ ఎంత ఎక్కువ ఉంది చూసుకొని కరెక్ట్గా మార్క్ అనేది చేసుకొని షోల్డర్ల కాడ కూడా కొంచెం క్లాత్ అనేది కట్ చేసాను. కట్ చేసిన తర్వాత ఈ రెండు హ్యాండ్స్ అనేవి ఇలా సమానంగా పెట్టుకొని షోల్డర్ కాడ కొంచెం ఒక క్లాత్ అనేది ఎక్కువ ఉందండి, సమానం కట్ చేసుకొని హ్యాండ్ హైట్ మీద టక్స్ అయితే ఇచ్చుకున్నాను. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, కొలత నైటీ హ్యాండ్ పెట్టేసి ఇక్కడ పైన షోల్డర్ కుట్టు కోసం కొంచెం ఖర్చు వదిలేసి ఎంత హైట్ ఉందో అంత హైట్ చూసుకొని మార్క్ చేసేసి ఇలా మలిచి అయితే కుట్టు అనేది వేస్తున్నాను. ఇంకొక చేయి కూడా అంతేనండి, సేమ్ అది ఎంత మలుస్తామో అంతే ఈ హ్యాండ్ కూడా మలిచి కుట్టు అనేది వేసుకోవాలి. వేసుకున్న తర్వాత నైటీ తీసుకొని షోల్డర్లు అండి, షోల్డర్ల మీద 1కి 2 కుట్లు అయితే వేసుకోవాలి. అంటే నైటీలు కొన్ని కొన్ని కుట్లు వేసుకోగలుగుతారు, కానీ ఇలా షోల్డర్ల కాడ కట్ చేసి నైటీ హైట్ అంటే కొంతమంది కట్ చేసి కుట్టేస్తారు, లేదంటే మలిచి అయినా కుట్టేస్తారు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇలా సంక దగ్గర సైడ్ కొంచెం కుట్టిప్పేసి షోల్డర్ మీద కుట్లు అనేవి 1కి 2, అంటే ఇవి ఈ కుట్లు అనేవి ఎప్పటికి వేయం కదా, ఇప్పుడే వేసేటప్పుడే ఒక 2 కుట్లు వేసుకున్నాం అనుకోండి, షోల్డర్ల కాడ కుట్లు అనేవి జారిపోవు. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, 2 షోల్డర్లకి అయితే కుట్లు వేసాను. ఇప్పుడు హ్యాండ్ తీసుకొని హ్యాండ్ హైట్ మీద ఒక టక్స్ అయితే ఇచ్చాను కదండి, అది షోల్డర్ మీద పెట్టేసి ఇలా కరెక్ట్గా ఒక పావు ఇంచు మార్జిన్ చూసుకొని కుట్టు అనేది మనము ఎంతైతే కుట్టు స్టార్ట్ చేస్తామో గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. కుట్టు వంకర ఎప్పుడు పోయిద్దంటే మనం ఎంత వెడల్పు తీసుకున్నామో అది చూసుకోవాలి. ఇప్పుడు నేను పావించి గ్యాప్ తీసుకున్నాను. అదే పావించి కంటిన్యూగా చేసుకొని పోతే మనకు కుట్టు అనేది కరెక్ట్గా వస్తుందండి. మీకు స్టార్టింగ్ కుట్టే వాళ్ళకి ఇబ్బంది అనిపిస్తే ఒక చాక్ పీస్ తీసుకొని పావించి మార్జిన్తో ఒక లైన్ వేయండి. ఆ లైన్ మీదే కుట్టుకుంటారండి. అప్పుడు మీకు కుట్లు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా హ్యాండ్స్ వేసేటప్పుడు కూడా 1కి 2 కుట్లు అనేది వేసుకోవాలండి. ఎందుకంటే ఒక కుట్టు ఊడిపోయినా కూడా ఇంకొక కుట్టు అనేది ఉండిద్ది. నేను చూపించిన విధంగా 2 కుట్లు అయితే వేసుకోండి. అదేవిధంగా ఇంకొక హ్యాండ్ కూడా ఎప్పుడైనా హ్యాండ్స్ జాయిన్ చేసేటప్పుడు షోల్డర్ దగ్గర నుంచి కుట్టడం అయితే అలవాటు చేసుకోండి. ఈ ఎడ్జెస్ నుంచి కుడితే ఏమైందంటే కొంచెం అటన్నా ఇటన్నా హ్యాండ్ అనేది జరిగిపోతుంది. షోల్డర్ మీద నుంచి కుట్టుకోవటం స్టార్ట్ చేస్తే కుట్టు అనేది కరెక్ట్గా భుజం మీద వస్తుందండి. ఎక్కడ నేను చూపించిన విధంగా హ్యాండ్ లూజు, సంక లూజు ఇలా మెజర్మెంట్ నైటీ పెట్టేసి చాక్ పీస్ తోటి మార్క్ చేసుకొని ఇలా కొంచెం గ్యాప్ ఇచ్చి కుట్టుకుంటూ రావాలండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, పాకెట్ కూడా ఇచ్చారు. పనిలో పని పాకెట్కి కూడా నేను కుట్టు అనేది వేసేస్తున్నాను. ఇంకా బారికి కుట్టుకుంటూ వెళ్తామే. ఫస్ట్ పైన కొంచెం లూజ్ అనేది తీయాలండి. ఇంకా కిందకు వచ్చే కొద్దీ కుట్టు మీద కుట్టేసుకొని వెళ్తే సరిపోయిద్ది. ఇదే విధంగా ఇంకొక కుట్టు కూడా ఒక పావించి గ్యాప్ ఇచ్చేసి ఇంకొక కుట్టు కూడా వేసుకోవాలండి. అదేవిధంగా పాకెట్ మీద కూడా వేసేసాను రెండో కుట్టు కూడా. ఇది ఇంకొక హ్యాండు లూజు, అలాగే చంక లూజు, ఇలా కరెక్ట్గా మార్కులు అనేవి చేసేసుకొని ఇప్పుడు సైడు ఎంత లూజ్ తీయాలక్క అని అంటారా, సంక దగ్గర ఎంత గ్యాప్ ఉందో ఆ గ్యాప్ని చూసుకోండి. అదే గ్యాప్ మెయింటెనెన్స్ చేసి సైడ్ కుట్టు అనేది వేసుకుంటూ వచ్చేయండి అండి. అంతే, నైటీకి ఏం పెద్ద మనం డ్రెస్ లాగా బ్లౌజ్ లాగా ఫిట్టింగ్ అనేది కరెక్ట్ ఇవ్వాల్సిన అవసరం లేదు. నైటీ అంటే మనం ఫ్రీగానే వేసుకుంటాం కదండి, కొంచెం అందాజు కొద్దీ చూసుకొని వేసేయటమే. మళ్ళీ ఇంకొక కుట్టు కూడా వేస్తున్నాను. ఖచ్చితంగా 2 కుట్లు అయితే వేసుకోండి. ఇంకొక కుట్టు ఎక్స్ట్రా వేసుకున్నా ఇబ్బంది అయితే ఏమీ లేదు. మరి ఒక్క కుట్టు అయితే వేసి వదిలేయద్దు, ఎందుకంటే ఒక్క కుట్టు ఉంటే తొందరగా కుట్లు అనేవి ఊడిపోయే అవకాశం ఉంటుంది.
ఇలా 2 కుట్లు అయితే కిందకు వచ్చే కొద్దీ కుట్టు తగ్గించుకుంటూ వేసేయండి. అలాగే కాలర్ మీద ముందు నెక్ దగ్గర అన్ని కుట్లు అయితే వేసేసుకోండి. ఇందాక హైటు 4 ఇంచులు ఎక్కువ ఉంది కదండి, ఈ 4 ఇంచులు అన్నకాడ 3 ఇంచులు కట్ చేసుకొని 1 ఇంచు మళ్ళీ చేసుకొని కూడా కుట్టుకోవచ్చు. కాకపోతే ఏమైందంటే పిండిన తర్వాత నైటీలు అనేది కొంచెం పైకి షింక్ అవుతాయండి. అందుకని నేను కటింగ్ అయితే ఏం చేయను, ఎంత పొడుగుందో అంత మలవటానికి ట్రై చేస్తానండి. మళ్ళీ ఇక్కడ కింద నైటీ కాడ కొద్దిగా ఫాల్ వేసినట్టు మందంగా నైటీ వేసుకుంటే కూడా మంచిగా అనిపించిద్ది. అందుకని నేనైతే ఇలా మలిచే కుట్టేస్తానండి. అంటే ఇలా మలిచే కాడ కూడా ఎంత మలిచినా కూడా ఈ పట్టీ అనేది కరెక్ట్ రాదండి. క్రాసు ఎంత కుట్టినా కూడా క్రాస్ పోతూ ఉండిద్ది, ముడతస్తూ ఉంటుంది, ఇప్పుతుంటారు మళ్ళీ వేస్తుంటారు, సెట్ కాదు. అది ఎందువలనంటే ఇక్కడ చూడండి, మనం మలిచిన కుట్టు నైటీ కుట్టు సమానంగా ఉండాలి. అలాగే లూజ్ వచ్చిన కాడ ఇలా ఫ్రిల్లు పెట్టుకుంటా వేసుకోవాలి. ఆ ఫ్రిల్లు పెట్టకుండా బారు కుట్టామనుకోండి, కుట్టినంతసేపు బాగానే అనిపించిద్ది. కుట్టిన తర్వాత మాత్రం ఈ మనం మలిచింది మొత్తం ముడత ముడతగా ఫినిషింగ్ అనేది అంత నీట్గా రాదు. మళ్ళీ ఏం చేస్తాము, ఇప్పేసి మళ్ళీ కుడతా ఉంటాము. అలా కాకుండా చూడండి ఫ్రెండ్స్, ఇలా పట్టుకున్నప్పుడు ఇక్కడ లూజ్ వచ్చిన కాడ ఫ్రిల్ పెట్టండి. ఫ్రిల్ పెట్టినప్పుడు ఏమైందంటే నైటీ అనేది కుట్టు నీట్గా వచ్చింది. ఇప్పుడైతే నైటీ కుట్లు వేయటం అయిపోయిందండి. ఇంకా ఇదైతే ఒకసారి నేను మీకు వేసుకొని చూపిస్తాను. ఇంతకీ ఈ నైటీ ఎవరిది అనుకుంటున్నారా అండి? నాదే ఫ్రెండ్స్, నాది కాబట్టే ఇంకా ఇంట్లో పనులన్నీ అయితే కంప్లీట్ చేసుకున్నానండి. చేసుకొని ఇంకా స్నానానికి వెళ్ళబోతా, ఇంకా పనిలో పని నైటీ కుట్లేసి కూడా చూపించినట్లు ఉంటుందిలే అని చెప్పి ఇదైతే మీకు కుట్లేసి చూపించాను. తర్వాత స్నానం చేసుకొని ఇంకా నైటీ కూడా వేసుకొని వచ్చానండి. ఇక్కడ నేను చెప్తుంది ఏంటంటే షోల్డర్ల దగ్గర కట్ చేయటం వల్ల ఇలా షోల్డర్ కుట్టు అనేది పర్ఫెక్ట్గా వచ్చిందని. ఓకే ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇందాక పనులన్నీ కంప్లీట్ అయినాయి అని చెప్పాను కానీ చూపించలేదు కదండి, ఒకసారి చూసేయండి ఫ్రెండ్స్. అంట్లన్నీ తోమేశాను, బట్టలు కూడా అన్నీ పిండి ఆరేసాను. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరొక వీడియోలో కలుసుకుందాం.